జయ గురుదత్త. ఏకాదశాధ్యాయ మహిమ కథ. రీదయ్యాల సత్రం. ఒకప్పుడు ప్రణీతా నదీ తీరంలో మేఘంకరము అనే నగరం ఉండేది. అప్పట్లో అది చిన్న రాజధాని. అందువల్ల ఊరు బాగా పెరిగి కొన్ని మహిమాన్విత దేవాలయాలు కూడా దాంట్లో వెలిశాయి. వాటిల్లో వామనావతార దేవాలయము, నృసింహ దేవాలయము, వినాయక దేవాలయము ప్రసిద్ధంగా ఉండేవి. ఆ నగరంలో సునంద శర్మ అనే బ్రాహ్మణోత్తముడు జీవిస్తూ ఉండేవాడు. అతడు తపస్సే ప్రధానంగా జీవిస్తూ బ్రాహ్మణ వృత్తితో పొట్టపోసుకుంటూ ఉండేవాడు. అతడు ఎక్కువగా చదువుకోలేదు, కానీ బొత్తిగా చదువు లేనివాడు కాదు. అతడు చదివిన గ్రంథాలలో bhagavadgita కూడా ఉంది. అందులోనూ ఏకాదశాధ్యాయం అతన్ని విశేషంగా ఆకర్షించింది. నిత్యము ఏకాదశాధ్యాయ పారాయణంలోనే ఎక్కువ కాలం గడిచిపోవటం వల్ల అతడికి మొదట్లో సంపాదన తగ్గింది. కానీ త్వరలోనే అతడి కీర్తి దానంతట అదే పెరిగిపోయింది. ఆ ముఖ వర్చస్సు చూసిన వారంతా అతడికి సాష్టాంగ వందనాలు చేస్తూ ఉండేవారు. అతన్ని చూద్దామని ఆ ఇంటికి చాలామంది వచ్చేవారు. కానీ ఎవరు ఏ సమయంలో వచ్చినా ఈయన మాత్రం ఎప్పుడూ సమాధిలోనే ఉండేవాడు. ఆయన కళ్ళు తెరిచి చూస్తే చాలు వచ్చిన వారి కోరికలు తీరిపోతూ ఉండేవి. ఇలా ఉండగా ఒకసారి గోదావరి పుష్కరాల సంవత్సరం వచ్చింది. అంటే బృహస్పతి సింహరాశిలోకి వచ్చాడు. ఆ పవిత్ర సమయంలో గోదావరి నదికి ప్రదక్షిణం చేయాలి అని సునంద శర్మకు సంకల్పం కలిగింది. ఆయన గోదావరి పరిక్రమానికి బయలుదేరుతున్నాడు అని తెలిసేసరికి ఆయన వెంట చాలామంది భక్తులు బయలుదేరారు. వారంతా పాదచారంగా గోదావరి నది వెంట నడుస్తూ నడుస్తూ కొంతకాలానికి వివాహ మండపము అనే పురానికి చేరారు. ఊరు మధ్యమ స్థాయిగా ఉంది. ఇళ్ళు మాత్రం సంపన్నుల ఇళ్లులాగానే ఉన్నాయి. అలాంటి ఊళ్ళల్లో తీర్థయాత్రగా వెళుతున్న భక్త బృందాలను చూస్తే చాలామంది వారికి ఆతిథ్యం ఇస్తాము అని ఆహ్వానిస్తూ ఉండటం ఆ రోజుల్లో ఆనవాయితీగా ఉండేది. కానీ అదేం చిత్రమో, ఈ బృందాన్ని ఈ ఊళ్ళో ఏ ఒక్కరూ భోజనానికి పిలవనే లేదు. ఇది ఏమిటి అని ఆశ్చర్యపోయి సునంద శర్మ కొంతమంది భక్తులను వెంట పెట్టుకుని నామ సంకీర్తనం చేసుకుంటూ ఎవరైనా ఆతిథ్యానికి పిలుస్తారేమోననే ఆశతో పురవీధుల వెంట తిరగటం ప్రారంభించాడు. అయినా ఎవరూ పిలిచిన పుణ్యానికి పోలేదు. కానీ ఇంతలో కొద్దిగా వయస్సు మళ్ళిన పెద్ద మనిషి ఒకడు చేతిలో పొన్నుకర్ర ఊపుకుంటూ ఎదురుగా వచ్చాడు. ఆ మనిషి చేతి కంకణాలు, వేలి ఉంగరాలు, నడక తీరు అన్నీ పరిశీలించి చూడగా అతడు ఈ ఊరి కరణం అయి ఉంటాడు అని సునంద శర్మకు తోచింది. ఆ పెద్ద మనిషి సునంద శర్మను పలకరించి విషయం తెలుసుకుని వినయం ఒలకబోసి, ఈ ఊళ్ళో ఉన్నవారంతా సంపన్నులేనండి, కానీ అదేం కర్మమో ఎవడికీ అతిథి సత్కార గుణం లేదు. అందుకే మంచి ధర్మశాల ఒకటి ఏర్పాటు చేశాను. అక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నాయి. ఆహార పదార్థాలన్నీ సిద్ధంగా ఉన్నాయి. మీ యాత్రికులు ఎంతమంది ఉన్నా అభ్యంతరం ఏమీ లేదు. అయితే వంటలు మీరే చేసుకోవాలి అన్నాడు. సునంద శర్మ చాలా కృతజ్ఞత చూపించి, తీర్థయాత్రల్లో నియమంలో ఉన్నాం కదండి, మా వంటలు మేం చేసుకోవటమే మా పద్ధతి. చోటు చూపించేందుకు ఎవరినైనా పంపించండి అన్నాడు సౌమ్యంగా. ఆ పెద్ద మనిషి వంగి దండాలు పెట్టి, అమ్మమ్మ ఎంత మాట ఎంత మాట, నేనే స్వయంగా వచ్చి మిమ్మల్ని అక్కడ దింపుతాను. అన్ని ఏర్పాట్లు నేనే చేస్తాను. మీలాంటి మహాత్ములను మళ్ళీ ఎప్పుడు చూస్తానో కదా అన్నాడు. కరణంగారి వెంట భక్త బృందం సత్రంలోకి చేరింది. సత్రం పెద్దదే, సౌకర్యాలన్నీ ఉన్నాయి. కరణంగారు ఎవరెవరినో పిలిచి వంట సామాగ్రి అంతా తెప్పించాడు. వస్తువులన్నీ సమృద్ధిగానే ఉన్నాయి. కానీ తెచ్చి ఇస్తున్న వారి ముఖాలలో కళాకాంతులు లేవు. లోపలికి వచ్చేటప్పుడు బెరుకు బెరుకుగా చూస్తూ వస్తున్నారు. వస్తువులను అక్కడ పెట్టి వెళ్ళేటప్పుడు జాలిగా చూసి వెళ్తున్నారు. సునంద శర్మకు ఈ పద్ధతంతా వింతగా ఉంది. కానీ దాన్ని పట్టించుకునే సమయం లేదు. ఎందుకంటే అప్పటికే చాలా కాలాతీతం అయిపోయింది. వంటలు, అనుష్ఠానాలు, దేవతార్చనలు, పితృతర్పణాలు మొదలైన కార్యక్రమాలన్నీ మిగిలిపోయే ఉన్నాయి. అందువల్ల సునంద శర్మ కరణంగారిని పట్టించుకోకుండా తన బృందం వారికి పనులు అప్పచెప్తూ అందరినీ తొందర పెడుతూ తను మధ్యాహ్న స్నానం కోసం బావి దగ్గరకు వెళ్ళాడు. కరణంగారు దూరం నుంచే సెలవు పుచ్చుకుని వెళ్ళిపోయాడు. ఆ పగలు రాత్రి కూడా యాత్రిక బృందం అంతా ఆ సత్రంలో జపాలు, భజనలు, వేదపారాయణలు చేసుకుంటూ సంతోషంగా గడిపేశారు. విచిత్రం ఏమిటంటే ఈ సత్రంలో ఈరోజు ఇంత హడావిడి జరుగుతున్నా చుట్టుప్రక్కలలో ఉన్న మనుషులెవరూ కనీసం తొంగి చూడటానికి కూడా అక్కడికి రావటం లేదు. మర్నాడు తెల్లారేసరికి కరణంగారు మాత్రం బాధ్యతగా సత్రంలోకి వచ్చేశాడు. గ్రామాధికారిగా ఆయన బాధ్యతాదీక్షను చూసి సునంద శర్మ చాలా ముచ్చటపడ్డాడు. కరణంగారు మాత్రం గుడ్లు పెద్దవి చేసుకుని నోరు వెళ్ళపెట్టుకుని ఆశ్చర్యంగా చూస్తూ సునంద శర్మ పాదాల మీద పడి, బాబుగారు, మీ బృందంలో అందరూ క్షేమమేనా? ఎవరికీ ఏమీ ఇబ్బంది కలగలేదు కదా అన్నాడు. మీలాంటి సత్పురుషుల సన్నిధిలో ఇబ్బందులు ఎందుకుంటాయండి అన్నాడు సునంద శర్మ. మహాప్రభో, మీరు మహాత్ములు, మీరు మంత్రసిద్ధులు, మీరు మహిమాన్వితులు. మీరు మా పురానికి రావటమే మా అదృష్టం. మీరు ఇక్కడ ఎన్నాళ్లు ఉన్నా సరే మీ అందరికీ సేవ చేసుకుంటాను. ఎలాగో చాలా దూరం నడిచి మీరంతా అలసిపోయి ఉన్నారు, కొన్నాళ్ళు ఇక్కడ ఉండిపోండి అని చెప్పిందే చెప్తూ తెగ బ్రతిమాలాడసాగాడు. సునంద శర్మ బృందం నిజంగానే అలసిపోయి ఉంది. అందువల్ల వారు ఏమాత్రమూ బెట్టు చేయకుండా కొన్నాళ్లు అక్కడే ఉండిపోవటానికి ఒప్పుకున్నారు. ఓ వారం రోజులు హాయిగా గడిచిపోయింది. ఎనిమిదో రోజు తెల్లారేసరికల్లా కరణంగారు గుండెలు బాదుకుంటూ శోకాలు పెట్టుకుంటూ పరుగు పరుగున వచ్చి సునంద శర్మ పాదాల మీద పడి, బాబూ, మీరు మహాత్ములు, మీరు మమ్మల్ని రక్షించాలి అని గోలగోలగా ఏడ్చాడు. సునంద శర్మకు విషయం అర్థం కాలేదు. కరణంగారు కంగారు పడుతూ, బాబూ, నిన్న రాత్రి బ్రహ్మరాక్షసుడు ఒకడు మా అబ్బాయిని నమిలి మింగేశాడు, మీరే రక్షించాలి. సునంద శర్మ కరణంగారిని ఓదార్చి ఏం జరిగిందో వివరంగా చెప్పమన్నాడు. అప్పుడు కరణంగారు అతి విచిత్రమైన కథ చెప్పాడు. ఆ కథ ఏంటంటే, కొంతకాలం క్రిందట ఇదే నగరంలో చదువురాని బ్రాహ్మణుడొకడు అకాలంలో మరణించి బ్రహ్మరాక్షసుడై ఇదే ఊరు మీద పడి చాటుగా దొరికిన వారిని పట్టి ఆవహించటమే కాకుండా కొరుక్కు తినేయటం మొదలుపెట్టాడు. ఈ విధంగా నరమాంసానికి అలవాటు పడ్డ ఆ బ్రహ్మరాక్షసుణ్ణి ఊరిలోంచి పారద్రోలాలి అని ఊరు పెద్దలంతా ఎక్కడెక్కడి నుంచో పెద్ద పెద్ద మంత్రగాళ్లను తెచ్చారు. కానీ ఎవ్వరి వల్ల ఏమీ కాలేదు. ఆ దశలో ఊరి కరణంగారు ఊరు పెద్దలను కొందరిని కూడగట్టుకుని మంత్రగాళ్ల సహాయంతో బ్రహ్మరాక్షసుణ్ణి ఒక వ్యక్తి ఒంటి మీదకు ఆవహింపచేసి ఆ రాక్షసుడితో బేరసారాలు మొదలుపెట్టాడు. చివరికి ఒక ఒడంబడిక ఏర్పాటైంది. ఇక నుంచి బ్రహ్మరాక్షసుడు ఊరిలో ఎవరినీ మింగటానికి వీల్లేదు.
మీ ఈ ఊరు మించి చాలామంది బాటసార్లు ప్రయాణాలు చేస్తూ ఉంటారు గనక ఊరి సత్రంలో వారికి బస ఏర్పాటు చేస్తూ ఉంటారు. అలా ఆ సత్రంలో రాత్రిపూట ఎవరు దొరికితే వారిని ఆ బ్రహ్మరాక్షసుడు తినివేయవచ్చు. ఇది ఒప్పందం. అప్పటి నుంచి ఆ బ్రహ్మరాక్షసుడు సత్రంలో బస చేసిన బాటసారులను ఆరగిస్తూ ఉండేవాడు. కొంతకాలానికి ఈ వార్త బయటకు పొక్కింది. దాంతో ఆ ఊరికి బాటసార్ల రాక తగ్గిపోయింది. ఊరి పెద్ద మీద బ్రహ్మరాక్షసుడి పోరు పెరిగిపోయింది. ఇలా ఉండగా అనుకోకుండా సునంద శర్మ బృందం అక్కడికి వచ్చింది. కరణంగారు కపట ప్రేమ చూపిస్తూ బృందాన్ని సత్రంలో దింపాడు. ఏం జరిగిందో ఏమో కాని వారం రోజులు దాటిన బృందంలోని ఎవ్వరికీ ఏ రకమైన అపకారమూ జరగలేదు. దీంతో కరణంగారి పెద్దబ్బాయికి ధైర్యం పెరిగిపోయి పొరుగురు నుంచి వచ్చిన ఒక మిత్రుణ్ణి వెంట పెట్టుకుని ఇదే సత్రంలో ఒక మారుమూల గదిలో సరదాగా కాలక్షేపం చేసేవాడు. తెల్లారేసరికి ఈ వార్త కరణంగారికి తెలిసింది. ఆయన కంగారుగా సత్రానికి వెళ్ళాడు. అక్కడ తన పుత్రుడు పడుకున్న గదిలో ఎముకలు మాత్రమే కనిపించాయి. కరణంగారికి విషయం అర్థమైంది. కానీ ఈ విషయం వెంటనే బయటకు ప్రొక్కితే యాత్రిక బృందం ముందు తన పరువు పోతుంది. అందుకనే ఆయన తన నోరు తనే నొక్కుకుని అక్కడి నుంచి తప్పుకుని పొరుగురు మంత్రగాన్ని పట్టుకుని బ్రహ్మరాక్షసుడిని ఒక మనిషి మీద ఆవహింపచేసి, ఒరే దుర్మార్గుడా, మన ఒప్పందం ప్రకారం నువ్వు పొరుగురు వారిని కదా తినవలసింది, మా అబ్బాయిని ఎలా తిన్నావురా అని గట్టిగా నిగ్గదీశాడు. బ్రహ్మరాక్షసుడు వెర్రిగా నవ్వి, చీకటి కదా కనిపించలేదు పంతులు గారు అన్నాడు. కరణంగారు లబోదిబోమని, నా కొడుకు మళ్ళీ బ్రతికేందుకు ఉపాయం ఏదైనా చెప్పరా బాబు అని బ్రతిమాలాడు. కొంతసేపు బ్రతిమాలాక బ్రహ్మరాక్షసుడు మెల్లిగా మెత్తపడి, దానికి ఒకటే ఒక ఉపాయం ఉంది. పుణ్యాత్ముడైన భక్తుడు ఎవరైనా bhagavadgita లోని పదకొండవ అధ్యాయం ఏడుసార్లు పారాయణ చేసి ఆ మంత్రశక్తిని నీళ్లలోకి ప్రవేశపెట్టి ఆ నీళ్లు నా మీద చల్లితే నీ కొడుకే కాదు, ఇదివరకు నేను మింగిన వాళ్ళ మింగిన వాళ్ళందరూ కూడా బ్రతికి బయటికి వస్తారు అన్నాడు. కరణంగారు నమ్మలేదు. ఒరే, నువ్వు అంత పరోపకారం చేసే జీవివా? ఇలా చెప్పటంలో నీ కుట్ర ఏమిటో చెప్పు అని నిగ్గదీశాడు. బ్రహ్మరాక్షసుడు బడబడా నవ్వి, కుట్ర ఏమీ లేదు కరణంగారు, ఆ నీళ్లు చల్లితే ముందు నేను ముక్తికి పోతాను, తర్వాత నా పొట్టలో ఉన్న వాళ్ళు బయటపడతారు అన్నాడు. ఒరే, నిన్ను వదిలించటం మీసాలు తిరిగిన మంత్రగాళ్లకే సాధ్యం కాలేదు. bhagavadgita దశమా ఏకాదశాధ్యాయానికి నిన్ను విడిపించటమే కాకుండా నీకు పిశాచత్వాన్ని విడిపించేటంతటి మహాశక్తి ఉందని నిన్ను నమ్మమంటావు. ఎలా నమ్ముతాన్రా అని అడిగాడు. బ్రహ్మరాక్షసుడు వెకిలిగా నవ్వి ఇలా అన్నాడు. కరణంగారు, ఎన్ని నిదర్శనాలు చెప్పమంటావు? ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయి. ఒక్కటి చెప్తాను విను. మన ప్రక్క ఊళ్ళో చెరువు గొప్ప మహిమాన్విత తీర్థస్థానంగా ఇటీవలి కాలంలో వెలిగిపోతోంది కదా. దానికి ఆ మహిమ ఎలా వచ్చిందో నీకు తెలుసా? నీకు తెలియదులే, నేనే చెప్తాను విను. క్రిందటి తీరం క్రిందటి తరంలో ఈ ప్రాంతాల్లో సుప్రసిద్ధుడైన ఒక మహర్షి ఉండేవాడు. ఆయన ఒకసారి ఎక్కడికో తీర్థయాత్రలు చేస్తూ దారిలో మన పొరుగురికి వచ్చాడు. ఊరు చెరువులో స్నానం చేశాడు. చేసిన తరువాత గంగాది మహాతీర్థ స్నానాలలో తీర్థ శ్రాద్ధ విధానంగా తర్పణాలు ఎలా చేస్తారో అలాగే ఆ చెరువులో కూడా తర్పణాలు చేయటం మొదలుపెట్టాడు.
అది చూసి ఊరు పండితులంతా ఆయన చుట్టూ చేరి, ఇదేం పిచ్చి పనండి, ఇదేమైనా గంగానదా గోదావరి నదా, ఇక్కడ తర్పణాలేమిటి అని అడిగారు. ఆ మహర్షి ప్రసన్నంగా నవ్వి, కాదు నాయనా, మీ ఊరి చెరువులోకి గంగానదితో సమానమైన మహిమ ప్రవేశించింది, మీరు గుర్తించలేదా? నాకు స్పష్టంగా కనిపిస్తోంది అన్నాడు. ఊరి పండితులంతా ఆశ్చర్యపోయి ఎందుకు అలా ప్రవేశించిందో చెప్పమని అడిగారు. అక్కడికి చాలా దూరంలో ఒక అడవిలో ఒక నైష్ఠిక భక్తుడు bhagavadgita లోని ఏకాదశాధ్యాయాన్నే పారాయణగా పెట్టుకుని జీవితం గడిపేస్తున్నాడు. అతడు ఒకసారి ప్రయాణం చేస్తూ ఉండగా అతడి దగ్గర డబ్బు ఉంది అనుకుని దారి దోపిడీగాళ్ళు అతన్ని చంపి అతడి దగ్గర డబ్బు లేదని గుర్తించి ఆ శవాన్ని అక్కడే పారేసి వెళ్ళిపోయారు. ఆ కారడవిలో ఆ శవం అక్కడే కుళ్ళి ఎండుతూ ఉండగా ఒక గ్రద్ద వచ్చి ఆ శవంలోని మాంసం ముక్కలు ఏరుకుంటూ ఒక ఎముక ముక్కను కూడా ముక్కున కరుచుకుని ఎగిరిపోయింది. దారి మధ్యలో ఆ ఎముక ముక్క ముక్కులోంచి జారి మీ ఊరి చెరువులో పడింది. ఏకాదశాధ్యాయ నిత్య పారాయణ మహాతపస్సులో మునిగి ఉన్న మహాత్ముడి ఎముక యొక్క స్పర్శతో మీ ఊరి చెరువు మహాతీర్థంగా మారిపోయింది. అందుకే నేను ఇక్కడ తర్పణాలు చేస్తున్నాను అని ఆ మహర్షి ఊరి పండితులకు చెప్పాడు. కరణంగారు, విన్నావా కథ? ఏకాదశాధ్యాయ తపస్సు చేసేవాడి ఎముకలకే ఇంత మహిమ ఉంటే అలాంటి పారాయణ చేసే మహాత్ముడు సజీవంగా ఉన్నప్పుడు ఆయనకు ఎంతటి మహిమ ఉంటుందో ఊహించుకో అని చెప్తూ బ్రహ్మరాక్షసుడు కథ పూర్తి చేశాడు. కరణంగారు ఈ కథ విని నెత్తి కొట్టుకుంటూ, నువ్వు చెప్పింది నిజమే కావచ్చురా బాబు, అలాంటి మహాత్ములు నాకు ఎక్కడ దొరుకుతారు అని అడిగాడు. ఆ బ్రహ్మరాక్షసుడు భళ్ళున నవ్వి గుడ్లూరిమి చూసి, నీ తెలివి తెల్లారినట్లే ఉంది, ఇంత చెప్పినా అర్థం కాలేదా? నీ ధర్మసత్రంలోనే మకాం చేస్తున్న మహాత్ముణ్ణి నువ్వు గుర్తుపట్టలేదా అన్నాడు. కరణంగారు వెర్రి చూపులు చూసి, ఆ బృందం వారు ఎవరూ bhagavadgita పారాయణ ఏది చేస్తున్నట్లు లేదే అన్నాడు. అందరూ కాదు, వాళ్ల నాయకుడు సునంద శర్మ నిత్య ఏకాదశాధ్యాయ మహామంత్ర తపస్వి. ఆయనకు భయపడే నేను ఈ వారం రోజులుగా ఆ బృందంలో ఏ ఒక్కడిని కూడా ముట్టుకోలేక నోరు మూసుకుని కడుపు కాల్చుకుని పడి ఉన్నాను అన్నాడు బ్రహ్మరాక్షసుడు. మరి నా కొడుకుని ఎట్లా మింగావు? అక్కసుగా అడిగాడు కరణంగారు. నీ కొడుకు ఆ బృందంలో లేడుగా, అందుకనే వాడి మీద వాడి మిత్రుడి మీద సునంద శర్మ గారి రక్షాకవచం ప్రసరించటం లేదు, అందుకనే వాళ్ళిద్దరినీ నేను మింగగలిగాను అన్నాడు రాక్షసుడు. సునంద శర్మ దగ్గర అంతటి మహిమ ఉందా? కరణంగారు నోరు వెళ్ళబెట్టాడు. నీ తెలివి తగలబెట్టా, ఆయనకు ఆ మహిమే కాదరా, నీ కొడుకును మళ్లీ బ్రతికించగల శక్తి ఉంది. ఆ పని జరగాలంటే ముందు నాకు ఆ పిశాచత్వం నుంచి విముక్తి కలిగించాలి. ఆ శక్తి కూడా ఆయన దగ్గరే ఉంది. నాకు ఈ పిశాచత్వం ఎలా వచ్చిందో గుర్తు తెచ్చుకో. వెళ్ళి ఆయన కాళ్ల మీద పడు. బ్రతిమాలి బామాలి ఇక్కడకు తీసుకురా, నుంచుంటావేం పో అని బ్రహ్మరాక్షసుడు తొందరపెట్టాడు. ఈ కథంతా వినంద విన్న సునంద శర్మ కరణంగారి వంక జాలిగా చూసి, అయ్యా, మీరు ఏ ఉద్దేశంతో చేసినా మాకు మంచి ఆతిథ్యం ఇచ్చారు, ఉపకారం చేశారు. మీకు ప్రత్యుపకారం చేయటం నా కర్తవ్యం. అది సరేగాని ఆ జీవికి బ్రహ్మరాక్షసత్వం ఎలా వచ్చిందో మీకు తెలుసును అని ఆ రాక్షసుడే చెబుతున్నాడు కదా.
ఆ వివరాలు మాకు కూడా చెప్పండి అన్నాడు. కరణంగారు కొంచెం సిగ్గుపడి చేతులు జోడించి నమస్కరించి ఇలా చెప్పాడు. మహాత్మా, నాకు ఎంతసేపటికి ఆర్భాటంగా ఉండే మంత్రగాళ్ల మీదే ఆసక్తి తప్పితే మీలాగా మన్ను తిన్న పాములల్లే పడి ఉండే మహాత్ముల మీద నమ్మకం ఉండేది కాదు. నాకు ధర్మశాస్త్రాల మీద శ్రద్ధ కూడా అంతంత మాత్రమే. అందుకే ఈ బ్రహ్మరాక్షసుడి కథ నాకు తెలిసినా నేను నమ్మలేదు, పట్టించుకోలేదు. అందుకు చెంపలు వేసుకుని అసలు కథ చెబుతా వినండి. తమకు చెప్పా కదా, ఈ పిశాచిగాడు మా ఊరివాడే. వీడికి ఏ చదువు అప్పలేదు. కాస్తో కూస్తో మాగాణి పొలం ఉండేది. తన పొలంలో తానే కూలీలాగా పనిచేసుకుంటూ వ్యవసాయం చేసుకుని జీవనం గడుపుకుంటూ ఉండేవాడు. అందుకే వీడిని ఊరివారంతా కృషీవలుడు అని పిలిచేవారు. ఒకరోజు వీడు పొలంలో పనిచేసుకుంటూ ఉండగా ప్రక్కనే ఉన్న కాలిబాటలో ఒక ముసలి బాటసారి పోతూ ఉండగా అతడి నెత్తిమీద ఉన్న మాంసాహారపు మూటకు ఆశపడి ఒక గ్రద్ద అతడి వెంట పడ్డది. ఆ బాటసారి చేతికర్రతో గ్రద్దను కొట్టాడు. ఆ గ్రద్ద ఎదురు తిరిగి ముసలివాడిని నెత్తిమీద ముక్కుతో గట్టిగా పొడిచింది. దాంతో ముసలివాడి కాళ్లకు పట్టుతప్పి కుప్పకూలిపోయి నేల మీద పడి దొర్లుతూ ఉంటే పగబట్టిన గ్రద్దవాణ్ణి తెగ పొడిచింది. ముసలివాడు రక్షించండో రక్షించండో అని అరిచాడు. కానీ పొలం పనిలో మునిగిపోయి ఉన్న ఈ బండ బ్రాహ్మణుడికి ఆ గోల ఏమాత్రమూ పట్టలేదు. ఇంతలో దగ్గరలో ఒక చెట్టు కింద చెట్టు కింద కూర్చుని తపస్సు చేసుకుంటున్న ఒక ముకలి ముసలి తాపసి బాటసారిని రక్షిద్దామని ముందుకు వచ్చి గద్ద దగ్గరకు పోలేక దూరంలోని ఆగి, ఓ వ్యవసాయ బ్రాహ్మణ, రక్షించు రక్షించు అని పొలం పనిలో ఉన్న బ్రాహ్మణుణ్ణి గట్టిగా పిలిచాడు. ఏ పనిలో పడితే ఆ పనిలోనే మునిగిపోయే మా బండ బ్రాహ్మణుడికి ఈ అరుపులు చాలాసేపటికి గాని వినిపించలేదు. వాడికి వినిపించి దగ్గరకు వచ్చేసరికి బాటసారి మరణించనే మరణించాడు. ఎందుకో గాని ఆ తాపసి గారికి అంతులేని ఆవేశం వచ్చింది. ఆయన బుస కొడుతూ, ఏరా బండ బ్రాహ్మణ, సాటి మనిషికి ప్రాణం పోతూ ఉంటే రక్షించమని గావు కేకలు పెడుతూ ఉంటే ఏమీ పట్టినట్లు పడి ఉంటావా? ఎందుకు పనికిరాని ముసలివాణ్ణి నేనే ముందుకు వచ్చాను. వయసులో ఉన్నావు, ఎద్దల్లే ఉన్నావు, నువ్వు ముందుకు రాలేవా? శక్తి ఉండి కూడా ఆపదలో ఉన్న పొరుగువారిని రక్షించకుండా ఉపేక్షించిన నీచులకు రౌరవ నరకం లభిస్తుంది అని ధర్మశాస్త్రాలు ఘోషిస్తున్నాయి కదా. ఆ మాటలు నీకు గుర్తు రావటం లేదా? ఓరి కూర బ్రాహ్మణ క్రూర బ్రాహ్మణ, నువ్వింత క్రూరంగా ప్రవర్తించావు గనక నువ్వు ఇప్పుడే బ్రహ్మరాక్షసుడివైపో అని ఆ వృద్ధ తాపసుడు శపించాడు. ఆ శాపానికి బిత్తరపోయిన వ్యవసాయ బ్రాహ్మణుడు తాపసుడి కాళ్ల మీద పడి నమస్కారాలు పెట్టి, మహాత్మా, నేను ఒక చదువురాని మొద్దుని, ధర్మశాస్త్రాలలో ఏముందో నాకు తెలియదు. వ్యవసాయ కూలీగా బ్రతుకుతున్న బండని. నా పనిలో నేనున్నాను. రెండో మో రెండో మాట నా బుర్రకు ఎక్కదు. నా బుర్రకు ఉన్న శక్తి ఇంతే. అందుకే నాకు మీ అరుపులు వినిపించలేదు. నేను ముందుకు రాలేదు. ఇంతటి ఘోరం జరిగిపోయింది. కానీ మీరు మరీ ఇంతటి ఘోర శాపం పెడితే నేనేం కాను. కనుక నాకు ఈ శాపం తీరే మార్గం చెప్పండి అని దీనంగా ప్రార్థించాడు. ఆ తాపసి తన ఆవేశానికి తానే సిగ్గుపడి, ఓ ఈ వ్యవసాయ బ్రహ్మణ, నాకు అంతటి ఆవేశం ఎందుకొచ్చిందో నాకే తెలియదు. నీ మంచి కోసమే అయి ఉంటుంది. ఎవడైనా ఉత్తమ భక్తుడు bhagavadgita లోని ఏకాదశాధ్యాయాన్ని ఏడు మార్లు పారాయణ చేస్తూ జలాన్ని అభిమంత్రించి భయపడకుండా నీ దగ్గరకు వచ్చి ఆ నీళ్లు నీ నెత్తి మీద పోయగలిగితే నీకు పిశాచత్వ విమోచనమే కాదు, అంతకంటే మించిన మహానుగ్రహమే లభిస్తుంది అని చెప్పి తన తోవన తాను వెళ్ళిపోయాడు. సునంద శర్మ గారు, నేనా సమయంలో అక్కడ లేను. వారు వీరు చెప్పగా విని వెటకారంగా నవ్వుకున్నాను. అందుకనే ఆ సంఘటన నా మనసులో గట్టిగా నిలవలేదు. అందుకే మీతో ఈ సంఘటన చెప్పటం మర్చిపోయాను. సునంద శర్మ గారు, ఇప్పుడు మా ఊరి బ్రహ్మరాక్షసుడే మీరు ఏకాదశాధ్యాయ మహామంత్ర తపస్సులు అని చెప్తున్నాడు. కనుక తమరు దయతో నా వెంట వచ్చి మా బ్రహ్మరాక్షసుడికి విముక్తి కలిగించి నాకు పుత్రభిక్ష పెట్టండి. కుత్సిత బుద్ధితో మీ దొంగ ఆతిథ్యం ఇచ్చినందుకు మనసులో కోపం పెట్టుకోకండి. నన్ను మా ఊరిని కూడా రక్షించండి అని కరణంగారు మళ్ళీ సునంద శర్మ కాళ్ల మీద పడ్డాడు. సునంద శర్మ ఏమీ మాట్లాడకుండా చేతిలో కమండలం పట్టుకుని లేచి నిలబడి పదండి పోదామన్నాడు. సునంద శర్మ దగ్గరకు వస్తూ ఉండగానే బ్రహ్మరాక్షసుడిలోని ఘీంకారాలు అణిగి అణగారిపోయాయి. అతడి చూపులలో క్రూరత్వం తగ్గింది. ఇంతలో సునంద శర్మ ఆ రాక్షసుడికి బాగా సమీపంగా వచ్చి తన కమండలాన్ని తన రెండు అరచేతుల మధ్యలో నిలబెట్టి కళ్ళు మూసుకుని bhagavadgita ఏకాదశాధ్యాయాన్ని ఏడుమార్లు జపించి ఆ కమండలోదకాన్ని చుక్క చుక్కగా బ్రహ్మరాక్షసుడి నెత్తి మీద పోశాడు. అందరూ చూస్తూ ఉండగానే రాక్షస శరీరం నేల కూలిపోయింది. ఆ శరీరంలోంచి ఒక దివ్య శరీరం పైకి లేచింది. ఆ శరీరానికి నాలుగు చేతులు, ఆ చేతులలో శంఖచక్ర గదాపద్మాలు ఉన్నాయి. ఇంతలో ఆ దివ్య శరీరం యొక్క ఉదరభాగం నిలువునా చీలి తలుపులు తెరుచుకున్నట్లు తెరుచుకుంది. ఆ ఉదరంలోంచి అప్పటిదాకా ఆ బ్రహ్మరాక్షసుడు తిన్న మానవులంతా బయటకు వచ్చారు. కానీ వారంతా కూడా చతుర్భుజ దివ్యమూర్తులై విష్ణు స్వరూపంతోనే ఉండి సునంద శర్మకు ప్రదక్షిణ నమస్కారాలు చేసి ఆకాశంలోకి ఎగిరి వెళ్ళబోతున్నారు. అక్కడ ఉండే ఇతర భక్త బృందం వారంతా సునంద శర్మ గారి మహిమకు జయజయధ్వానాలు చేస్తూ ఉంటే కరణం గారు మాత్రం కొత్తగా బయటకు వచ్చిన జీవులలో తన కొడుకు ఎక్కడ ఉన్నాడు అని వెతుక్కోవటంలో మునిగిపోయాడు. గుర్తుపట్టడం ఆయన వల్ల కాలేదు. చివరికి ఆయన దివ్య రూపంలో ఉన్న బ్రహ్మరాక్షసుడి దగ్గరికే వెళ్ళి, నాయనా, నా కొడుకు ఎక్కడా అని ఏడుస్తూ అడిగాడు. ఆ దివ్య రూపధారి ఏమీ మాట్లాడకుండా దగ్గరలో ఉన్న ఒక జీవిని చేపట్టుకు లాక్కొచ్చి, ఈయనే మీ పుత్రుడు అన్నాడు. కరణంగారు బాబూ అని ఆక్రోశిస్తూ ఆ దివ్యజీవిని కౌగిలించుకున్నాడు. ఆ దివ్యజీవి మాత్రం కౌగిలించుకోలేదు, నిశ్చలంగా నిలబడిపోయాడు. కొంతసేపటికి కరణంగారి పొంగు తగ్గింది. అప్పుడు ఆ దివ్యజీవి కరణంగారిని మృదువుగా దూరానికి జరిపి ఇలా చెప్పాడు. నాన్నగారు, ఒకప్పుడు నేను మీ పుత్రుడినై ఉన్న మాట వాస్తవమే. కానీ అంతకుముందు పది జన్మలలో నేను తండ్రిని, మీరు పుత్రులు. కనుక ఎవరు ఎవరికి తండ్రో, ఎవరు ఎవరికి కొడుకో కొంచెం ఆలోచించండి. మనకు ఈ ఆలోచనలు ఎందుకు? మహాత్ముల్ని పట్టుకోండి. చూస్తున్నారు కదా ఈ సునంద శర్మ గారి మహిమను. ఆయన బ్రహ్మరాక్షసత్వం పోగొట్టగలడు. అంతేకాదు, వాడికి విష్ణులోక నివాస పదవిని ఇప్పించగలడు. అంతేకాదు, ఆయన మరణించిన వారందరినీ మళ్ళీ బ్రతికించగలడు. అలా బ్రతికిన వాళ్ళని అప్పటికప్పుడే విష్ణులోకం పంపించగలడు. ఇదంతా ఎవరి మహిమ? అది bhagavadgita ఏకాదశాధ్యాయ మహిమ. కనుక నాన్నగారు, నేను తండ్రినా నేను కొడుకునా అనే చర్చ మానేసి ముందు ఈ సునంద శర్మ గారికి శరణాగతి చేసి వారి దగ్గర ఏకాదశాధ్యాయ మహామంత్రోపదేశం పొందండి. ఇక నుంచి రోజు వరుస తప్పకుండా దాన్ని పారాయణ చేయండి. ఆయనకు వచ్చినంత మహిమ మీకు కూడా వస్తుంది. శ్రీకృష్ణ పరమాత్మ మీకు సాక్షాత్కరిస్తాడు, తనలో కలుపుకుంటాడు. నేను వెళ్ళి వస్తా అని అలా చెప్పి అతడు ఇతర సహచరులతో కలిసి విష్ణులోకానికి వెళ్ళిపోయాడు. కరణంగారు కొంచెం సేపు దుఃఖించి త్వరలోనే తేరుకొని సునంద శర్మ దగ్గరకు వచ్చి ఆయన పాదాలు పట్టుకుని నమస్కరించి లేచి నిలబడి, మహాత్మా, దయ్యాల సత్రానికి నయవంచనతో మిమ్మల్ని చేర్చిన పెనుపిశాచాన్ని నేను. ఆ బ్రహ్మరాక్షసుణ్ణి ఉద్ధరించినట్లే నన్ను కూడా ఉద్ధరించి పుణ్యం కట్టుకోండి అని దీనంగా ప్రార్థించాడు. సునంద శర్మ కరుణతో నవ్వి, కరణంగారు, ఈ లోకమే ఒక దివ్య దెయ్యాల సత్రం. కాముడు అనే పురుషుడు నయవంచన చేసి మనల్ని ఈ పెద్ద సత్రంలోకి చేర్చాడు. ఇక్కడ వాడితో కామ లోభాది పిశాచాలు మనల్ని రోజూ నమిలి నమిలి చప్పరిస్తూ ఉన్నాయి. ఇలాంటి మనల్ని అందరినీ ఉద్ధరించే సులభ మంత్రమే bhagavadgita ఏకాదశాధ్యాయం. రండి, మనమంతా కలిసి దాన్ని జపించుకుందాం. మనం దాన్ని జపిస్తే చాలు, దాని ద్వారా అర్థానుసంధానం చేయించే పని, మనల్ని పైకి చేర్చుకునే పని అన్నీ ఆ శ్రీకృష్ణ పరమాత్మే చూసుకుంటాడు. రండి, కలిసి పారాయణ చేద్దాం అంటూ ప్రోత్సహించి ఉపదేశం చేశాడు. ఈ కథను లక్ష్మీనారాయణ సంవాదంగాను పార్వతీ పరమేశ్వర సంవాదంగాను కూడా పద్మపురాణంలోని ఉత్తరఖండం వర్ణించింది. పద్మపురాణాంతర్గతమైన ఏకాదశాధ్యాయ మాహాత్మ్యం సమాప్తం. ఏతత్ఫలం సర్వం శ్రీ సద్గురు చరణారవిందార్పణమస్తు. స్వస్తి.